ఎరా బర్రె రెడీ అయిందా? చుట్టూ కుర్చీలేసారా? వచ్చిన కోళ్ళని కట్టడానికి ప్లేస్ ఉంది కదా, వాటర్ పెట్టారా? టెంట్లు వేసారా? ఏంట్రా బావా ఏంటి నీ టెన్షన్? హే, ఏం మాట్లాడుతున్నావు? వచ్చేదేంటి సంక్రాంతి పందాలు సరిగ్గా జరగకపోతే మన గోదావరి జిల్లా పరువు అయిపోద్ది.
<laughs> ఆ డ్యాగ్గాడి కంగారు చూసావా? ఎదవకి కత్తి సొరక తగలలేనట్టుంది. కుర్రోడు టెమటెమలు ఆడిపోతున్నాడు.
అదేంటి బా అలా అంటావు? మనోడు బరిలో దిగి ఎదరగొట్టడానికి మంచి కసి మీద ఉన్నాడు.
<laughs> ఇప్పుడు అలాగే ఉంటదిలే. కత్తి ఏ తొడలోనో కసక్కని దిగాక ఉంటది. సంవత్సరం మొత్తం కూర్చుని తిన్న బాదం పప్పులు, జీడిపప్పులు, కోడిగుడ్లు అన్నీ గుర్తొచ్చేస్తాయి.
అవునా బా, అలా భయపెట్టకరా, టెన్షన్ వచ్చేస్తుంది.
నేను భయపెట్టడం ఏంట్రా బాబు, లాస్ట్ సంక్రాంతికి ఇదిగో ఈ ఎడం తొడ మీద భీమవరం రాజుగారి డేగ కసక్కన కత్తి దింపేసింది. ఆ దెబ్బకి నడకలో తేడా వచ్చేసింది. అలా గర్ల్ ఫ్రెండ్తో కలిసి కాసేపు ఏ మట్లోనూ దువ్వుతా తిరగడానికి లేకుండా పోయింది.
నిజమే బా, నువ్వు వంకరగా నడుస్తుంటే స్టైల్ ఏమో అనుకున్నాను, ఇదే సంగతే.
సరే సర్లేవా.
<laughs> అయినా ఈ సంక్రాంతికి పందాలు ఎవరంట కదా, కరీనా చిచి కరోనా చైన్ ఎఫెక్ట్ అంట.
ఏం మాట్లాడుతున్నావు బా, పందాలదేముందిరా, బరిలో కాకపోతే గోదావరి గట్లు, అక్కడ కాకపోతే అత్తి తోటలు, ఎక్కడైనా సరే పందెం జరగాల్సిందే. మన గోదావరి వాళ్ళు మామూలు ఏంట్రా?
అవును రేబా, ఎందుకే నాకు ఒకటి అర్థం కావట్లేదు, నువ్వు పందానికి భయపడుతున్నావా, ఆ కత్తి దెబ్బ కంగారు పడుతున్నావా?
ఏం మాట్లాడుతున్నావు బావా? సంకురాత్రి అంటే కోడి పందెం, కోడి పందెం అంటే సంకురాత్రి. తెల్లారగట్లే కోడి కూయటం ఎంత కామనో, సంక్రాంతి సందడిలో కోడి బరిలో దిగడం కూడా అంతే కామను బా. అతిగా ఆలోచించి అయ్యో అనేవాళ్ళు, అతిగా ఆవేశపడి ఊగిపోయేవాళ్ళు సంక్రాంతి పందాలను ఆపినట్టు చరిత్రలో లేదు మరి. ఆయ్.